పూరెస్ట్ ఆఫ్ the poor అంటే పేదవాళ్లలో బహు పేదవాళ్ళు ఉన్నారో, అది మీ పార్టీయా మా పార్టీయా ఎవరి పార్టీయా అన్నది ముఖ్యం కాదు. బహు పేదవాళ్ళకి ఇచ్చే దాంట్లో పారదర్శకంగా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆ పేదవాళ్ళకి మీరు కట్టిన ఇళ్ళైనా, కట్టకుండా వదిలేసిన ఇళ్ళైనా, టెండర్లు పిలిచి వదిలేసిన ఇళ్ళైనా బెనిఫిషరీని ఇప్పుడే ఫైనల్ చేసే కార్యక్రమానికి ఆల్రెడీ జీవో ఇచ్చాం అధ్యక్ష. రాబోయే ఆల్రెడీ నిన్న మొన్న భద్రాచలంలోకి వెళ్ళాను, మిగిలిన ప్రాంతాల్లో నా కాన్స్టిట్యున్సీలో ఇచ్చాను, ఇతరత్ర జిల్లా రాష్ట్రంలో ఉండే అన్ని నియోజకవర్గంలో ఉన్న ఈ టూ వాళ్ళు అప్పుడు చెప్పే ఆ టూ బిహెచ్కేకి సంబంధించిన ఇళ్ళని అది పూర్తయి పూర్తయి బెనిఫిషరీని ఫైనల్ చేయని వాటిని poorest of the poor final చేసి వారు జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తే జిల్లా కలెక్టర్.